ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి దీపావళి కొద్ది రోజుల్లో ఉంది. మరి ఈ దీపావళి ఎప్పుడు వచ్చింది? హిందువులు జరుపుకునే ఎన్నో ముఖ్యమైన పండుగల్లో దీపావళి పండుగ ఒకటి. ఈ పండుగను హిందూ ప్రజలు ఎంతో అంగరంగ వైభవంగా ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. దీపావళి పండుగ రోజు సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టినరోజు అని భావించి అమ్మవారికి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలను, వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తూ పూజలు చేసుకుంటారు. ఇలా నరకాసురుడి వధ తర్వాత దీపావళి పండుగను జరుపుకుంటారని మనకు తెలుసు. అయితే ఈ ఏడాది దీపావళి పండుగ ఎప్పుడొచ్చింది? దీపావళి పండుగ జరుపుకోవడానికి సరైన సమయం ఏది? ప్రతి ఏడాది దీపావళి పండుగ కార్తీక మాసం అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది నవంబర్ నాలుగో తేదీ దీపావళి పండుగను దేశవ్యాప్తంగా జరుపుకోనున్నారు. నవంబర్ నాలుగో తేదీ చతుర్దశి ఉదయం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఆ తర్వాత అమావాస్య ప్రారంభమవుతుంది. అమావాస్య నవంబర్ ఐదవ తేదీ ఉదయం మూడు యాభై ఒకటి వరకు ఉంటుంది. పురాణాల ప్రకారం నరకాసురుడి వధకు గుర్తుగా చతుర్దశి రోజున నరక చతుర్దశి నాడు జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అయితే ప్రాంతాలను బట్టి వివిధ రకాల పేర్లతో దీపావళి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడమే కాకుండా బంధువులు, సన్నిహితులకు కానుకలు పంపిస్తూ ఒకరినొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి దీపావళి ఏ రోజు వచ్చింది, అలాగే ఏ సమయంలో వచ్చింది, అదే నేను ఈ వీడియోలో తెలియజేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.